Hi friends, welcome to my channel. రోహిణిచేసిన కుట్రలో బలైపోయిన శ్రుతి. అదేంటి రోహిణి శ్రుతి మీద కుట్ర చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? శృతికి అసలు ఏమై ఉంటుంది? ఇదంతా కూడా సీరియల్లో తెలుసుకుందాం. మీరు మొదటిసారిగా నా వీడియోని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సీరియల్లో చూసుకున్నట్లయితే ఉదయమే బాలు పాలు తీసుకొద్దామని గేదెల దగ్గరికైతే పాలకెన్ పట్టుకుని వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తున్న బాలు దగ్గరికి వెనకాల నుంచి మాణిక్యం వచ్చి చిన్నగా తడతాడు. బాలు ఎవరా అని చూస్తులకి, నేనే బాబు, నేనే రోహిణి వాళ్ళ మామయ్యని అని చెప్పంగానే, పదండి మీ బంధువుల దగ్గరికే వెళ్తున్నాను, మీరు కూడా రండి, అవి కూడా మిమ్మల్ని చూసి తరిస్తాయి అనగానే, అదేంటి బాబు అలా మాట్లాడతావు? అవును అదేంటి మా పార్లర్ అమ్మాయి లేదా ఏంటి? మీరు ఎక్కడికి వెళ్తున్నా మీ వెనకాలే తిరుగుతూ ఉంటుంది, మీ పక్క నుండి ఏదేదో గుసగుసలాడుతూ ఉంటుంది కదా, ఇప్పుడు మటుకు మిమ్మల్ని ఎలా వదిలేసింది? అదేం కాదు బాబు, మా పాప మనోజ్ దగ్గర ఉంది, అందుకే నేను నీతో పాటు బయటకు వద్దామని చెప్పి ఎలాగొచ్చాను. నేను వచ్చేటప్పుడు కుక్కలు తరిమేటప్పుడు నా బ్యాగ్ పడిపోయింది కదా, అప్పుడు నేను తెచ్చుకున్న వస్తువులు చాలా మటుకు పడిపోయినాయి బాబు, అందులో బ్రష్ కూడా ఉంది, అది కూడా పడిపోయింది. ఇక్కడ బ్రష్ పొద్దున్నే కొట్లు తీస్తారో తీయరో, నాకు ఒక వేపపుల్ల తీసుకురా, నేను కడిగేసుకుంటాను, నాకు అలవాటే అని చెప్తాడు. ఒక్కసారిగా బాలు అయితే షాక్ అయిపోతాడు. అలా చూసి మాణిక్యం వంక, అదేంటి మీకు అలవాటేనా, మలేషియాలో కూడా వేపపుల్లలతో కడుక్కుంటారా అని చెప్తూ ఉంటాడు. అవును బాబు, అప్పుడప్పుడు నీ ఆరోగ్యానికి మంచిదని చెప్పి మేము మా పని వాళ్ళ చేత వేప పుల్లలు తెప్పించుకుని కడుక్కుంటాము, అందుకే ఆ అలవాటు ప్రకారమే నిన్ను తీసుకురమ్మంటున్నాను అని చెప్పంగానే, ఎందుకండి ఏకంగా అక్కడే కడుక్కుందురు, రండి నా వెనకాల అని చెప్పి తీసుకెళ్తూ ఉంటాడు. అప్పుడు గేదెలు మాణిక్యాన్ని చూసి అరుస్తూ ఉంటాయి. ఆగండి ఆగండి, ఏం కంగారు పడకండి, నేను ముందు మీ పిల్లల్ని మీ దగ్గరకు వదులుతానని చెప్పి దూడల్ని అయితే గేదెల దగ్గరికి వదిలిపెడతాడు. అలా వదిలిపెట్టిన తర్వాత మాణిక్యం, బాబు నేను కూడా ఒకసారి పాలు తీస్తాను, ఒకసారి తీస్తాను అని బాలుని అడుగుతాడు. వద్దండి, మీకు అలవాటు లేని పని కదా, నేను తీస్తానులే, మీ పనేదో మీరు చూసుకోండి, అవతల రోహిణి అదే పార్లర్ అమ్మాయి మీ గురించి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది అని చెప్తూ ఉంటాడు. అయినా సరే మాణిక్యం అస్సలు వినిపించుకోకుండా, నేను ఎన్నో మేకల్ని కంట్రోల్ చేసిన వాడిని, ఈ గేదెలు ఒక లెక్క అని చెప్పి పాల క్యాన్ తీసుకుని పాలు తీస్తూ ఉంటాడు. వెంటనే ఆ గేదె అయితే మాణిక్యాన్ని ఒక్క తన్ను తన్నుతుంది. వెంటనే ఆ పాల క్యాన్తో సహా అల్లంత దూరాన్ని వెళ్ళి పడిపోతాడు. అలా పడిపోయిన మాణిక్యాన్ని వెంటనే బాలు వెళ్ళి పట్టుకుని పైకి లేపుతాడు. చూసారా, అది వేరే ఏదో జంతువు వచ్చింది అనుకుని తన్నేసినట్టుంది, ఏం ఫీల్ అవ్వకండి.
పర్లేదులే బాబు, గట్టి దెబ్బ ఏం తగలలేదులే నాకు అని చెప్పి, సరే నాకు ఇక్కడ ఉండడం అంత మంచిది కాదనిపిస్తుంది, నేను ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పి ఇంటికైతే వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే ఊళ్ళో ఉన్న చాలామంది అయితే సుశీలమ్మ దగ్గరికి అయితే వస్తారు. అలా వచ్చిన తర్వాత అందులో ఒక అమ్మాయి బాలు బావ ఎక్కడా, బాలు బావ ఎక్కడా అని వెతికేసుకుంటూ ఉంటుంది. వెంటనే బాలు ప్రత్యక్షమైపోతాడు. ఆ సీత, నేను ఇక్కడే ఉన్నాను, నా కోసం వెతుక్కుంటావు నాకు తెలుసు. చిన్నప్పుడు మనిద్దరం బాగా ఆడుకునేవాళ్ళం కదా, నీతో ఎవరైనా మాట్లాడుతున్నా నేను అస్సలు ఒప్పుకునేవాడిని కాదు, నేను నీ చుట్టూ తిరిగేవాడిని అని చెప్పంగానే మీనా కొంచెం కోపంగా బాలు వంక చూస్తుంది. ఏంటండి ఇది నిజమేనా, మీరేనా, మీలో ఈ యాంగిల్ కూడా ఉందా అని మీనా అంటూ ఉంటుంది. అదేం కాదులే, చిన్నప్పుడు మేము బాగా ఫ్రెండ్స్, ఇప్పుడు తనకి పెళ్ళి అయిపోయింది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అదేంటి సీత నీ పిల్లల్ని తీసుకురాలేదా అని చెప్పంగానే మా ఆయన పిల్లల్ని తీసుకుని బయటికి వెళ్ళారు, ఇంకా వాళ్ళు బయటికి వెళ్ళారు కదా, నువ్వు ఎలాగున్నావో చూసొద్దామని చెప్పి నేనైతే ఇక్కడికి వచ్చేసాను బాలు అని సిగ్గుపడిపోతూ ఉంటుంది. ప్రభావతి, వామ్మో నీ సిగ్గులాపమ్మ, ఓ ఇందాక నుంచి మా నేల తెగ్గోకేస్తున్నావు, నీ కాలు గోలు పెట్టి అది కానీ చిల్లు పడిపోను, జాగ్రత్త అని చెప్తాడు. బాలు అయితే ప్రభావతి వంక చూస్తూ ఉంటాడు. సుశీలమ్మ దగ్గరికి వచ్చిన ఆడవాళ్ళందరూ కూడా బాలు గురించే మాట్లాడతాడు. వామ్మో ఈ బాలుగాడు మామూలువాడు కాదు, వీడల్లరి వీడి చేష్టలు తట్టుకోలేకపోయేవాళ్ళు. ఏవే నేనేం చేశానే, నీకు అంత సాయం చేసేవాడిని అప్పుడే నన్ను మర్చిపోయావా పెద్దమ్మ అంటాడు. అవునరా, నువ్వు చేసిన పనులు బట్టే నిన్నెప్పటికీ గుర్తుపెట్టుకుని నిన్ను చూద్దామని చెప్పి నడుచుకుంటా వచ్చాను. అంత కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులైనా సరే నిన్ను చూడాలనిపించి నీలో ఉన్న మంచితనం నేను ఎప్పటికీ మర్చిపోను బాలు. నువ్వు చేసిన సహాయాలు అవి కూడా నేను ఎప్పటికీ మర్చిపోను. ఒక రోజున నాకు జ్వరంతో బాధపడిపోతూ ఉంటుంటే నువ్వు నన్ను డాక్టర్ గారి దగ్గర తీసుకువెళ్ళి అన్నీ చూపించి ఆ రోజంతా కూడా నా పక్కనే ఉండి నన్ను చూసుకున్నావు. ఆ రోజు నేను ఎప్పటికీ మర్చిపోను బాలు అని చెప్పి ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. సరే పెద్దమ్మ ఇంక ఊరుకో, మా అమ్మ ఎంతో నువ్వు అంతే కదా నాకు అని చెప్పి ఆవిడనైతే పట్టుకుంటాడు. ఇక వెంటనే ఆవిడైతే చాలా బాధపడిపోతూ ఉంటుంది. దూరంగా ఉన్నావు బాలు, దగ్గరగా ఉంటుంటే మా ఇంట్లో పిల్లాడల్లే నేను మా ఇంటికి తీసుకెళ్ళిపోదును అంటుంది. దూరంగా ఉంటే ఏం, దగ్గరగా ఉంటే ఏం, మీ బాలు ఎప్పుడు మీ మనసులోనే ఉంటాడు కదా అని బాలు ఒక డైలాగ్ వేస్తాడు. ఇక ఆ డైలాగ్తో ఇంక అందరి మొహాల్లో నవ్వైతే కనిపిస్తూ ఉంటుంది. జానకమ్మ అయితే అవును మా ఆయనలాగే మా బాలు కూడా చాలా మంచివాడు, అందరికీ మంచే జరగాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఎప్పుడు ఉండాలి అనుకుంటాడే తప్ప నేను తనే బాగుండాలి, తనే స్వార్థం తను ఎప్పుడూ కూడా చూసుకోడు, అంత మంచివాడు మా బాలు అని బాలుని పొగిడేస్తూ ఉంటుంది. అదేంటి మీ బాలునే పొగుడుతున్నావు, మరి ఇక ఇద్దరు మనవల సంగతి ఏంటి అని అడుగుతూ ఉంటారు అందరూ. మా మనవలకే వాళ్ళు కూడా బంగారం అంటే మా బాలు కొంచెం తొందరగా అందరిలో కలిసిపోతాడు, కానీ మా ఇద్దరు మనవళ్ళు కొంచెం నిదానంగా కలుస్తారు అంతే, వాళ్ళకి వీళ్ళకి తేడా అంతే, వాళ్ళు కూడా చాలా మంచివాళ్ళు అని సుశీలమ్మ చెప్తూ ఉంటుంది. అప్పుడే మాణిక్యం అయితే అక్కడికి వస్తాడు. మాణిక్యాన్ని చూసిన వారందరూ కూడా ఈయనెవరు ఎలాగున్నాడు అని అడుగుతారు. ఈయన మా రోహిణి వాళ్ళ మావయ్య అని చెప్పి ప్రభావతి అంటుంది. ఇక సరే బాలు మేము వెళ్తాం అని చెప్పి అందరూ కూడా వెళ్ళిపోతారు. అప్పుడే వాళ్ళ మావయ్య వచ్చిన తర్వాత, ఏంటి మావయ్య తలకేదో దెబ్బ తగిలినట్టుంది, ఏమైంది అని రోహిణి కంగారు పడిపోతూ ఉంటుంది. అబ్బే పాప అదేం లేదు పాప, ఏదో సరదాగా గేదె దగ్గరికి వెళ్ళి పాలు తీద్దామని ప్రయత్నించాను, అది ఒక్క తన్ను తన్నితే ఎల్లు పడ్డాను, ఆ దెబ్బే అనగానే అందరూ కూడా లోపల నవ్వుకుంటూ ఉంటారు. అవును మీకు పాలు తీయడం కూడా చేత కాదు కదా, అలాంటప్పుడు మీరెందుకు వెళ్ళడం అని శృతి అంటుంది. ఏం లేదమ్మా, మామూలుగా ఒకసారి ట్రై చేస్తేనే కదా తెలుస్తుంది అని చెప్పి వెళ్ళాను అంతే, దానికి నేను నచ్చలేదు అందుకే తన్నేసింది. అప్పుడే ప్రభావతి మాణిక్యం హాల్లో పెట్టుకున్న బ్యాగ్ని, ఇదేంటండి ఇక్కడే వదిలేశారు మీ బ్యాగు, సరే లోపల పెడతాను అని చెప్పి లోపలికి తీసుకువెళ్తూ ఉండగా అనుకోకుండా చేయి జారి కింద అయితే పడిపోతుంది. అప్పుడే ఆ బ్యాగ్లో నుంచి మటన్ కొట్టే కత్తి అయితే బయటపడుతుంది. ఇక ఆ కత్తిని చూడంగానే అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రోహిణి అయితే ఒక్కసారిగా కంగు తింటది. ఏంటి వీడు బ్యాగ్లో కత్తి పట్టుకుని తిరుగుతున్నాడా, ఈ వీడికి ఆ మటన్ కొట్టే బుద్ధులు పోలేనట్టున్నాయి అని ఒక్కసారిగా కోపంగా అయితే మాణిక్యం వంక చూస్తూ ఉంటుంది. అలా ఆ కత్తిని చూసి ప్రభావతి అయితే వామ్మో కత్తి అని చెప్పి సత్యం వెనక్కి అయితే వెళ్ళిపోతుంది. సత్యం ఒక అడుగు ముందు వేసి కత్తి పట్టుకుని, ఇదేంటి కత్తి ఏంటి మీ బ్యాగ్లో ఉంది, బ్యాగ్లో కత్తి తెచ్చుకోవాల్సిన అవసరం ఏముంది, అసలు ఏంటి అని గట్టిగా నిలదీస్తాడు. అప్పుడే మాణిక్యం, ఏం లేదు, అది మాకు ఆనవాయితీగా వచ్చిన కత్తి, ఎప్పుడు కూడా అది మా బ్యాగ్లోనే ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆచారం ఉంటుంది, అదేవిధంగా అప్పట్లో మా తాతగారు ఈ కత్తిని మాకు ఆచారంగా తరతరాలలో వారి దగ్గర ఉండాలని చెప్పేసి ఇచ్చారు, దాన్ని మేము ఎప్పుడు కూడా మాతో పాటే తీసుకుని ఉంటాము అని కవర్ అయితే చేస్తాడు. ఇక అందరికీ కూడా డౌట్ అయితే ప్రారంభమైపోతుంది మాణిక్యం మీద. ఇక రోహిణి అయితే గబగబా మాణిక్యం తీసుకుని లోపలికి వెళ్తుంది. ఏం చేస్తున్నా నువ్వు? ఇప్పుడు ఆ కత్తి తెచ్చుకోకపోతే నీకేమన్నా అయిపోతుందా అని చెప్పంగానే, అదేంటి పాప అలా మాట్లాడతావు? ఒక కత్తేగా తెచ్చుకున్నాను, నేనేమన్నా వెనకాలే మేకను కూడా తీసుకొచ్చుకుని ఇక్కడేమైనా మటన్ వ్యాపారం ప్రారంభించానా? లేదు కదా, ఒక కత్తికే ఏమవుతుంది చెప్పు. ఇప్పుడు అందరికీ నీ మీద డౌట్ స్టార్ట్ అయిపోయింది. ఇక ఆ బాలుగాడు నువ్వు ఎక్కడెక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు, నువ్వు నాతో ఏం మాట్లాడుతున్నావు అన్నీ కూడా నీ వెనకాలే ఫాలో అవుతూ ఉంటాడు. నిన్నెప్పుడెప్పుడు బయటపెట్టి ఎప్పుడెప్పుడు సన్మానిద్దామా అని చూస్తూ ఉన్నాడు అని రోహిణి అయితే చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే రోహిణి ఆలోచించుకుంటూ ఉంటుంది, ఇప్పుడు ఎలాగైనా సరే మా మావయ్య మీదకి, అదే వీడి మీదకి వీళ్ళందరి ఆలోచన రాకుండా ఏదో ఒకటి నేనే చెయ్యాలి అని చెప్పి అప్పుడే బయటికైతే వెళ్తుంది. అలా బయటికి వెళ్ళి ఒక పాములోడు దగ్గరైతే మాట్లాడుతూ ఉంటుంది. వాటి దగ్గర చాలా పాములుంటాయి, విషపూరితమైనవి, విషం లేనివి, సర్పాలు అన్నీ ఉంటాయి. రోహిణి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఏ బాబు నీతో మాట్లాడాలి, ఇలా రా అని చెప్తుంది. వెంటనే ఆ పాములాడించుకునేవాడైతే వస్తాడు. నాకు ఒక పని చేసి పెట్టాలి, నువ్వు ఎంత డబ్బు అడిగితే అంత డబ్బు ఇస్తాను, కానీ ఈ విషయం ఎవ్వరికి తెలియకూడదు, సరేనా అని చెప్పి, నువ్వు ఒక పని చెయ్యి, నేను ఒక పథకం వేస్తాను, అది ఖచ్చితంగా నువ్వు పాటించు, సరేనా అని చెప్పి, నాకు ఒక పాము కావాలి, అది విషం లేని పాము, కాటు వేయాలి కానీ మనిషికి విషం ఎక్కకూడదు, అది ఎవరిని వేయాలో కూడా నేను నీకు చూపిస్తాను, సరేనా అని చెప్పి ఆ పాములోడికి శృతిని చూపిస్తుంది. సరేనా, ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఆ పాముకి విషం ఉండకూడదు, కాటు వేస్తే సరిపోతుంది, ప్రాణాలకి ఎలాంటి ముప్పు రాకూడదు అని చెప్తుంది. సరేనమ్మా, నాకు తెలుసులే, పాము విషం తీసేసిన పాములు విడిగా ఉంచాను, విషమున్న పాములు విడిగా ఉన్నాయి, మీరు ఎలాంటి కంగారు పడకండి, మీరింత డబ్బు ఇచ్చారు, నాకింత సాయం చేశారు, నేను మిమ్మల్ని మర్చిపోతానా, అలాంటిది ఏమీ జరగదు, మీరు నిశ్చింతగా వెళ్ళండి అని చెప్పి రోహిణినైతే ఇంటికి వెళ్ళమని చెప్తాడు. అర్ధరాత్రి కావస్తుంది. అప్పుడే రోహిణి ఎవరూ చూడకుండా బయటకు వస్తుంది. అప్పుడే పాములను తీసుకొచ్చేవాడు కూడా వస్తాడు. సరే నీకు అర్థమైంది కదా, అదే వాళ్ళ గది అని చెప్పి గది చూపిస్తుంది. ఆ గదిలో నుంచి కిటికీలో నుంచి పామునైతే వదులుతాడు ఆ పాములోడు. వదిలి తనైతే ఇంటికి వెళ్ళిపోతాడు. అప్పుడే ఆ పాము వెళ్ళి శృతినైతే కాటు వేస్తుంది. ఇక శృతి అయితే చాలా విలవిల్లాడిపోతుంది. శృతి ఆ పామును చూస్తుంది. పాము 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 అని చెప్పంగానే రవి అయితే గబగబా వెళ్ళి అమ్మా బాలు తొందరగా రండి, శృతిని పాము కాటేసింది, తన పరిస్థితి చాలా తీవ్రంగా ఉంది, తొందరగా రండి రండి అని చెప్పి తను ఏడుస్తూ ఉంటాడు. ఇక శృతి కూడా నొప్పి తట్టుకోలేకపోతున్నాను, నా వల్ల కావటం లేదు, నన్ను పాము కాటేసింది అని గగ్గోలు పెడుతూ ఉంటుంది. ఇక అప్పుడే జానకమ్మ వచ్చి, అయ్యో పాము కాటేసిందా, ఏం పామమ్మ అంటే, నాకు అదేం తెలీదు, నేను చాలా తట్టుకోలేకపోతున్నాను నొప్పి అని చెప్పి శృతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడు మీనా, సరే అక్కడ పాము కాటేసింది, ఇది విషపూరితమైన పాములాగా ఉంది, 2 కాట్లున్నాయి అని చెప్పి ఒక గుట్ట తీసుకుని విషం ఒళ్ళంతా చేరకుండా అటుపక్క ఇటుపక్క కూడా గట్టిగా కట్టయితే కట్టేస్తుంది. ఇక అప్పుడే వచ్చిన రోహిణి అయితే, ఏం కంగారు పడకండి, అదేమీ విషపూరితమైన పాము అయ్యుండదులే అని చెప్పంగానే, నీకెలా తెలుసు అని ప్రభావతి గట్టిగా అంటుంది. అదేం కాదులే ఆంటీ, విషపూరితం కాదని నేను అనుకున్నానంతే అని చెప్పంగానే ఇక శృతినైతే అందరూ కూడా హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తారు. ఇక ఇంటికి వెళ్ళిన పాములోడికైతే వేరే పాము కనిపిస్తుంది. అదేంటి, నేను ఈ పాముని కదా వదిలిపెట్టొచ్చాను, చీకట్లో అనుకోకుండా విషంతో కూడి ఉన్న పాముని వదిలిపెట్టానా ఏంటి, అయ్యయ్యో నా వల్ల పెద్ద తప్పే జరిగిపోయింది అని రోహిణి దగ్గరికి రాబోతూ ఉండగా రోహిణి గబగబా వెంటనే పాములోడి దగ్గరికి వెళ్తుంది. వెంటనే ఆ పాములోడు, అమ్మా మీ దగ్గరికే వద్దామనుకుంటున్నాను, ఒక తప్పు జరిగిపోయింది నా వల్ల అని చెప్తూ ఉండంగానే వెంటనే రోహిణి, ఏంటి ఏమైంది, నీకేం చెప్పాను, ప్రాణాలకి ముప్పు రాకూడదని చెప్పాను కదా, ఇప్పుడు తను ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుంది, తనకేం జరుగుతుందో ఏంటో అని నాకు చాలా భయంగా ఉంది, నువ్వు చేసిన చిన్న పొరపాటు వల్ల ఇప్పుడు తన ప్రాణాలే రిస్క్లో పడ్డాయి అని చెప్పి రోహిణి తల బాదుకుని ఏడుస్తూ ఉంటుంది. అయ్యయ్యో నేను ఏదో చేద్దామనుకుంటే ఏదో జరిగిపోయింది, ఇప్పుడు శృతి నా వల్ల ప్రాణాపాయ స్థితిలో ఉంది, దేవుడా తనకి ఏం కాకూడదు, నేను చేసిన పొరపాటు వల్ల తను ఈ పరిస్థితికి వచ్చింది, నన్ను క్షమించు దేవుడా అని చెప్పి రోహిణి అయితే గగ్గోలు పెడుతూ ఉంటుంది. ఇక శృతిని అందరూ కూడా హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇక అలా తీసుకువెళ్ళిన వెంటనే డాక్టర్ గారు అయితే అన్ని టెస్టులు చేసి అన్ని పరీక్షలు చేసి శృతికి ప్రాణాపాయం లేదని చెప్తాడు. వెంటనే బాధపడిపోతున్న రవి దగ్గరికి మనోజ్ బాలు వెళ్ళి హత్తుకుంటారు. ఇక మీనా కూడా బామ్మగారిని పట్టుకుని, ఏ ప్రాణాపాయం లేదండి, శృతికి ప్రాణాలతో బయటపడింది, అదే చాలు దేవుడా, దేవుడా, శృతి ప్రాణాలతో బయటపడితే నేను నీ కొండకి మోకాళ్ళ మీద నడుచుకుంటూ వస్తాను అని మొక్కుకున్నాను. అమ్మమ్మ గారు రేపు ఉదయమే ఆ మొక్కు తీర్చుకోవాలి అని చెప్పి సుశీలమ్మతో అంటూ ఉంటుంది. అప్పుడే శృతి అయితే కళ్ళు తెరుస్తుంది. దగ్గరికి రోహిణి అయితే వస్తుంది. రోహిణి అయితే ఏడ్చింది ఏడ్చినట్టే ఉంటుంది. శృతి శృతి అని బాధపడుతుంది. శృతి ఏం లేదు రోహిణి, ఇప్పుడు కొంచెం బాగానే ఉందిలే. ఒక్కసారిగా పామును చూసేటప్పటికీ నా గుండె ఒక్కసారిగా జారిపోయింది. ఎప్పుడు కూడా చూడలేదు కదా, దానివల్ల భయపడ్డాను. ఇప్పుడు ఓకే, ఏం కాలేదు అని చెప్తూ ఉంటుంది. అప్పుడే రోహిణి అయితే తన మనసులో అనుకుంటూ, శృతికి ఏం కాకూడదు, ఏం కాకూడదు, నేను చేసింది చాలా పెద్ద తప్పు, క్షమించరాని తప్పు అని అనుకుంటూ శృతి దగ్గరికి వస్తుంది. అప్పుడే మనోజ్, ఏంటి రోహిణి ఎక్కడికి వెళ్ళావు, ఎక్కడికి వెళ్ళావు అని నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి వచ్చి, అదేం కాదులేరా, శృతికి ఒక్కసారిగా ఇలా జరగడంతో తను షాక్లో ఉండిపోయింది, అంతకుమించి ఏం కాదులే అని ప్రభావతి అంటుంది. అలా నడుచుకుంటూ రోహిణి శృతి వంకే చూస్తూ, శృతి నా వల్లే పెద్ద తప్పు జరిగిపోయింది, నేను క్షమించరాని తప్పు చేసేశాను అని శృతి ఏం కాకూడదు అని చిన్నగా నడుచుకుంటూ శృతి దగ్గరికి అయితే వస్తుంది. అప్పుడే శృతి కళ్ళు తెరిచి, ఏంటి రోహిణి, ఏంటి, ఏం కాలేదు నాకు, నేను ఇప్పుడు బాగానే ఉన్నాను, మీ అందరి ప్రేమ నా మీద ఉంది కదా, నాకు ఏమీ జరగదు అని చెప్పంగానే రోహిణి అయితే చెయ్యి పట్టుకుని నన్ను క్షమించు, నన్ను క్షమించు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక అందరికీ కూడా ఏమీ అర్థం కాదు. అప్పుడే ప్రభావతి అంటే షాక్లో ఉండి ఇంటి దగ్గర ఉండిపోయింది కదా, తను హాస్పిటల్కి రాలేదని మనం ఏమైనా అనుకుంటామేమోనని శృతిని క్షమించమని అడుగుతున్నట్లుంది అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. తర్వాత కథలో ఏం జరుగుతుంది అని తర్వాత అయితే తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చిందా అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.